మూటలు చూడండి అటు కొడతారు నీళ్ళు పోసి. వంకాయ మూటలు నీళ్ళు పోసి అటు కొడుతుంటాం.
పక్కన బండి.
పక్క ఒక బండి అయిపోయింది, రెండో బండి పోతుంది. ఏమైనా కాయలు అయిపోయినాయి, రెండో బండికి తక్కువైనాయి.
నిన్ను ఎత్తుకుని దింపలేము, నేను దింపలేము.
ఇరవై నాలుగు కేజీలు అయితే ఉన్నాడు, ఇరవై నాలుగు ఉన్నాడు. అవి ఏమంటే మారుతున్నాయి. అక్కీలు ఇరవై నాలుగు కేజీలు. పవన్ అయిపోయినాక కావేసరే ఎన్ని కేజీలు ఉందో చూద్దాము. పదిహేడు కేజీలు ఉంది కావేసరే. అయితే ఇందాకలో పన్నెండు కేజీలే, ఇప్పుడు పన్నెండు కేజీలే.
ఇదిగోండి.
మీకు కనుక వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please friends, bye.